Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ ఫోటోలో కనిపిస్తున్న నటి ఎవరు గుర్తుపట్టారా? పవన్ కళ్యాణ్, వెంకటేష్ అలాగే మహేష్ బాబుతో కలిసి ఆడిపాడారు. ఇంతకీ ఆమె ఎవరో కాదు, ముంతాజ్. ముంతాజ్ అంటే ఎవరికీ తెలియకపోవచ్చేమో కానీ ఖుషి సినిమాలో నటి అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. ముంతాజ్ తెలుగులోనే కాకుండా తమిళం, మలయాళ భాషల్లో నటించి మెప్పించారు. ఇక తెలుగులో చాలా బాగుంది, ఖుషి, అమ్మో ఒకటో తారీఖు, జెమిని, కొండవీటి సింహాసనం, అత్తారింటికి దారేది, కూలీ, ఆగడు వంటి సినిమాల్లో నటించారు. అలాగే స్పెషల్ సాంగ్స్ లో కూడా మెరిశారు. ఇక చివరిగా తెలుగులో 2015లో విడుదలైన టామీ సినిమాలో నటించారు. ఇక అత్తారింటికి దారేది, ఖుషి వంటి సినిమాల్లో ప్రత్యేక గీతంలో నటించి మెప్పించారు. అయితే ముంతాజ్ హిజాబ్ ధరించారు. అయితే ఇలా పూర్తిగా నటనను పక్కన పెట్టేయడానికి గల కారణం కూడా ఒకానొక సందర్భంలో వెల్లడించారు ముంతాజ్. నేను ముస్లిం కుటుంబంలో పుట్టాను. నాకు ఖురాన్ బాగా తెలుసు. మొదట్లో ఖురాన్లో పేర్కొన్న విషయాలకు అర్థం తెలీదు. ఒకానొక దశలో దాని అంతరార్థం నాకు అర్థమై నాలో మార్పు వచ్చింది. అందుకే ఇకపై సినిమాలు చేయకూడదని నిర్ణయించుకున్నాను. అలాగే ఇప్పుడు హిజాబ్ ధరిస్తున్నానని మాజీ నటి ముంతాజ్ చెప్పుకొచ్చారు. సినిమాల్లో కనిపించకపోయినా సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంటూ తనకి సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తూ ఉంటారు. అలా ఫ్యాన్స్ కు దగ్గరగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఈమెను చూసి చాలా మంది గుర్తుపట్టలేకపోతున్నారు. ఆ తర్వాత గుర్తుపట్టి షాక్ అవుతున్నారు. ప్రస్తుతం ముంతాజ్ ఫోటోలు నటింటి తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.